కాగితి బాలనేటోంది ఇల్లు ఐదేళ్ల నుంచి వాడు టాక్సీ కొడుతుండే ఎవరు?
ఆ? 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 ట్యా-
ఐదేళ్ల నుంచి వాడు టాక్సీ కొడుతుండే ఎవరు?
ట్యా-
ఐదేళ్ల నుంచి వాడు టాక్సీ కొడుతుండే ఎవరు?
ట్యా-
నేను అడుగుతూనే యాక్షన్ అయింది, నేను అడుగుతూనే యాక్షన్ అయింది.
ఉమ్.
రెండు వేల ఆరు వందలు ఎట్లా కడతాడన్న? ఐదేళ్ల నుంచి టాక్సీ కొట్టిండు.
చెప్పి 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 చెప్పి
ఇప్పుడు కాగితి బాలు అనేటోడు జీ ప్లస్ త్రీ బిల్డింగ్ మూడు వందల స్క్వేర్ ఫీట్ల బిల్డింగ్ కట్టిండన్న.
ఆ. ఓకే.
పన్నెండు వందల పది రూపాయలు టాక్సీ కడుతున్నా. నాది అదే సిరిసిల్ల విద్యానగర్లో ఉందన్న.
ఉమ్.
నాకేమో ఎనిమిది వేలు వస్తుందన్న ఏడాదికి.
ఉమ్. ఎవరి తప్పు మరి?
వాని గురించి ఓన్ తప్పు, వీడు అధికారులను ఇంప్లిమెంట్ చేసిండు, నీ అసంటోళ్ళను కూడా ఇంప్లిమెంట్ చేసి ఇలా నీతో కూడా వీడియో మాట్లాడితే విలేకరు విలేకరు ఒకటైతే
ఇప్పుడు ఇప్పుడు కాదే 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 నాకు ఒక మాట, మీరు ఇప్పుడు అధికారులు ఆగ ఆగే ఆగే నేను చెప్పేది మీరు పదహారు నెలలు అవుతుంది, పదహారు నెలలు అవుతుంది అధికారులకు వచ్చి, పదహారు నెలల నుంచి మీరు ట్యాక్స్లు ఎందుకు ఇస్తలేరు మరి ఆయన మీద?
చెప్పు. వానికి తిరుగుతున్నాడు.
అధికారులు మీ వాళ్ళే కదా, ప్రభుత్వం మీదే కదా.
అన్ని నీదేనా నువ్వు ఇలా ఏం పెట్టావే, ఏం తెలియదు, ఏం తెలియదు, వాడు ఏం చేస్తాడు అన్నట్టు పెడితే
ఏం తెలియదు నాకు? నాకు తెలియదా?
నీకేం తెలిసే?
ఏం తెలుసు నాకు తెలియదా?
ఐదేళ్ల నుంచి వాడు టాక్సీ కొడుతుండే ఎవరు దొంగనే లంగనే.
ట్యాక్స్ ట్యాక్స్ ఎగ్గ ఐదేళ్ళ నుంచి ఎగ్గొట్టాడు కదా, మరి last one and half year మీరే ఉన్నారు కదా, మరి మీరేం చేశారు?
నువ్వు Mahender Reddy పేరు ఇష్టం ఉన్నట్టు నువ్వు నువ్వు ఎట్లా మాట్లాడతావు?
మరి మీ ప్రభుత్వం ఉన్నది కదా, మీ అధికారులు ఉన్నారు కదా.
ఐదేళ్ళు మేము ఎందుకున్నామన్నా? పదహారేళ్ళల్లా నీకు కూడా తెలుసు అన్న, ఆరేళ్ళు ఏడాది దాకా తిరగనికే సరిపోతుంది.
అన్న ఇవన్నీ ఏమి ఉండవు అన్న, అధికారం వచ్చినప్పుడు ఇమీడియట్గా స్టార్ట్ అవుతుంది అన్న.
తిరగనా అన్న? నేను కాదన్నా, నువ్వు నీ తోటి విలేకరు నీ తోటి విలేకరు అన్న నీకేమన్నా సెట్ చేస్తున్నాను, నువ్వు మేనేజ్ చేస్తున్నావు కానీ it is wrong.
అంటే ఇప్పుడు ఆహాహా ఓహో, కాంగ్రెస్ పార్టీకి మీ మీ కాదు కాదు కేటీఆర్ కాదు, కేటీఆర్ తిడితేనేమో మీకు సంబరం, మీరు చేసిన అరాచకాలను తిడితేనేమో మీరు అప్పుడు అమ్ముడు పోయింది ఇమ్ముడు పోయినట్టవా?
రేపు ఎల్ఈడి రేపు ఎల్ఈడి రేపు ఎల్ఈడి కేటీఆర్ తిట్టకు, కేటీఆర్ ను ఇప్పుడు నువ్వు పక్కా అమ్ముడు పోయినట్టే వాడు ఇల్లు జీ ప్లస్ వన్కు
సరే పక్కా అమ్ముడు పోయినాం కదా, పక్కా అమ్ముడు పోయినాం కదా, సరే చూద్దాం.
ఇప్పుడు కాకపోతే ఏందన్నా, నువ్వు
సరేనే పక్కా అమ్ముడు పోయినాం కదా, చూద్దామే చూద్దాం ఎవరు అమ్ముడు పోయాడు ఏందో చూద్దామే.
నీకు నీకు టీవీ ఉంది, నోరు ఉందని నువ్వు మాట్లాడుతావే, మాకు కూడా సోషల్ మీడియా ఉంది.
నోరు కాదు, మేము మేము ఎవరికి నీకు అన్యాయం జరిగినా మాట్లాడతాం, నీకు అన్యాయం జరిగినా మాట్లాడతాం.
నాకు
నీకు ఒకవేళ నిన్ను కేటీఆర్ ఇబ్బంది పెడితే కేటీఆర్ను అరుచుకుంటాం, గుర్తుపెట్టుకో.
బాలుగాడు ఇబ్బంది పెడుతుండు, పబ్లిక్ బాలుగాడు ఇబ్బంది పెడుతుండు, ఇబ్బంది పెడుతుండు.
ఎవడు ఎవరు ఏమి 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 ఇబ్బంది పెడుతుండు? ఏ ఏమి ఇబ్బంది పెడుతుండు?
నాకు ఏడాదికి జీ ప్లస్ వన్ అన్న నాకు పదివేల
అవునే, వన్ అండ్ హాఫ్ ఇయర్ దాటింది మీరు అధికారంలోకి వచ్చి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఏం చేశారు మీరు?
అది కూడా చెప్పు.
అది వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత మీరు అధికారంలో ఇప్పుడు మాట్లాడతారా?
నువ్వు ఇప్పుడు నా క్వశ్చన్ నువ్వు చేసుడు కాదు, నువ్వు టీవీలో క్వశ్చన్ చేయాలి, నువ్వు నువ్వు టీవీలో క్వశ్చన్ చేయాలి.
ఏంటిది చేసేది? ఏంటిది ఏంది ఏది? ఎవరు చేయాలి?
అంటే
బాలుని చేయాలనా, అధికారులను చేయాలనా?
కలెక్టర్ లంగా
బాలుని చేయాలనా, అధికారులను చేయాలా, కలెక్టర్ని చేయాలనా, ఎవరిని చేయాలి?
నీకేం ప్రూఫ్ ఉంది? నేను ప్రూఫ్లు నీకు పంపిన వాట్సాప్ కు.
ఏం ఏం పంపినావు ప్రూఫ్? అది ఎవరి అది ఎవరి అది గవర్నమెంట్ డాక్యుమెంట్, గవర్నమెంట్ అధికారులు ఇచ్చారు కదా.
అవును
మరి ఇప్పుడు మీరు వచ్చి పదహారు నెలలు పదిహేను నెలలు అవుతుంది కదా, వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది, పద్దెనిమిది నెలలు అవుతుంది. మీరు పద్దెనిమిది నెలల తర్వాత ఇప్పుడు గుర్తించారా ఆయన ట్యాక్స్ కడతలేరు, రిక్స్ కడతలేరు అని?
అన్నా, నెలలు పద్దెనిమిది నెలలు అయింది. నువ్వు ఏ ప్రూఫ్ లేదు, నువ్వెట్లా నువ్వు అది అది అడుగు, అది అడుగు, నీ టీవీలో పెట్టి అడుగు.
మరి పదహారు నెలల నుంచి ఏం చేస్తున్నారు మరి మీరు? పదహారు నెలల నుంచి ఏం చేస్తున్నారు? ఏం ఎవరిని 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 అడగాలి? కలెక్టర్ని అడగాలా?
నువ్వు ఏ ఏ టీవీలో పెట్టి అడిగినవే?
కలెక్టర్ని అడగాలా? ఎవరిని అడగాలి?
అదే టీవీలో పెట్టి అడుగు, కలెక్టర్ని అడుగు.
కలెక్టర్ని అడగాలా లేకపోతే మున్సిపల్ చైర్మన్ అడగాలా? ఎవరిని అడగాలి?
అడిగాన్నా మున్సిపల్ కమిషనర్ అడుగుతావా, కలెక్టర్ని అడుగుతావా?
అదే అడిగినా అదే అడిగినా అది కూడా అడుగుతా, ఇది అడుగుతా, అది అడుగుతా.
అదే నువ్వు నీకు వాట్సాప్ చేసా,
కక్షాపూరిత రాజకీయాలు చేయొద్దు ఇక్కడ, కక్షాపూరిత రాజకీయాలు చేయొద్దు ఇక్కడ.
కాళోజీ సీన్ అంటే కాళోజీ కాళోజీ
కేటీఆర్ తప్పు చేసినా నిలదీస్తాం, కేకే మహేందర్ తప్పు చేసినా నిలదీస్తాం. మీలాంటి బడుగులకు బలహీన వర్గాల కోసం మాట్లాడతాం మేము, గుర్తుపెట్టుకో.
నీ నీ
నువ్వు రేపు నీ మీద కేటీఆర్ మాట్లాడినా, కేటీఆర్ నీ ఆస్తుల పైన నీకు వీటిపైన మాట్లాడినా కడిగి పారేస్తాం, గుర్తుపెట్టుకో.
నీ రిపోర్టర్ తప్పు చేస్తే నీ కాగితం పాలనే రిపోర్టర్ మీద నీకు ఇచ్చిన వాట్సాప్ చేసిన, వాట్సాప్ చేసిన
ఏ రిపోర్టరు? ప్రూఫీ ప్రూఫ్ది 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 అది ఎవరిది? అది ఎవ అది ఎవరు? అది ఎన్నకెళ్ళి ఇచ్చారు? అధికారుల తప్పది, అధికారుల తప్పది.
వాట్సాప్ మున్సిపల్ అదే ఇది అధికారుల తప్పంది.
ఆయన తప్ప, ఆయన తప్ప, అది ఆయన తప్ప.
ఐదేళ్ల నుంచి టాక్సీ
మరి అధికారుల తప్పనప్పుడు అధికారులు సరి చేయాలి. అది పోయి కూలుస్తాం, అది చేస్తాం, డీవియేషన్ లేదు, వాళ్ళ వైఫ్ని ట్రాన్స్ఫర్ చేస్తాము, అది చేస్తాం, ఇబ్బందులు పెడతాము అని ఏ పార్ట్నర్షిప్లు అన్ని తీసేస్తామంటే ఎట్లా కుదురుతుందా?
రిపోర్టర్లు నీకు భయపడతారే. ఇప్పుడు నువ్వు నువ్వు మా అంతే అన్నా.
అంటే మీరు అధికారులు ఉన్నప్పుడు మీ ఇష్టం చేస్తారు, వాళ్ళ అధికారులు వాళ్ళ ఇష్టం చేస్తారు.
ఆ జర్నలిస్ట్ అంటే నాన్ స్టాప్ మాట్లాడితే ఎదుటోడు భయపడన్నా. నా మనం చెప్పేది వినరా?
ఎవరు ఏంది చెప్పేది? నువ్వు నువ్వు చెప్పింది వింటలేనా?
నేను చెప్పేది వినరా?
నువ్వు చెప్పేది నువ్వే అంటావు కదా, అమ్ముడు పోయినా అంటావు కదా.
నేను చెప్పేది విను ఫస్ట్, నేను చెప్పేది వినన్నా, నాన్ స్టాప్ మాట్లాడకు.
అమ్ముడు పోయినా అన్నాక నేను ఎందుకు వినాలి నీ మాట? అమ్ముడు పోయినా అన్నాక నీ మాట నేను ఎందుకు వినాలే?
కాగితీ పాలనేటోంది ఇల్లు జీ ప్లస్ త్రీ మూడు వేల ఐదు వందల స్క్వేర్ ఫీట్ ఎందుకు వసూలు చేయలేదు అని మున్సిపల్ కమిషనర్ అడుగు, టీవీలా అడుగు.
అడుగుతా అడుగుతా. నువ్వు కూడా ఎంపీటీసీవే కదా, సిరిసిల్ల సిరిసిల్ల నియోజకవర్గం కదా, నువ్వు పోయి నువ్వు కూడా పోయి అడుగు కలెక్టర్ని, అడుగు కలెక్టర్ని అడుగు, మున్సిపల్ చైర్మన్ అడుగు.
అడిగినా అడిగినా అడుగుతూనే యాక్షన్ అయింది, అడుగుతూనే యాక్షన్ అయింది, నేను అడుగుతూనే యాక్షన్ అయింది.
పదహారు నెలల పద్దెనిమిది నెలల తర్వాత ఇప్పుడు వచ్చి మాట్లాడుతున్నారా మీరంతా? ఓహో, నువ్వు అడిగితేనే యాక్షన్ అయిందా?
నేను అడిగేదాకా కూడా తెలియదు. ఆ
ఆహా, అంటే మీరు అంటే కావాల్సుకొని మీరు బాలుకాయతి అనే తప్పు చేస్తుండా అంటే కక్షాపూరిత రాజకీయాలు చేస్తున్నారు కదా మీరైతే, హండ్రెడ్ పర్సెంట్ కదా.
వాళ్ళు కాయిది ఆ కాలో సీను కాలో సీను పది ఫ్లోర్లు కడితే వెయ్యి కడతాడు, గరీబోడు ఒక ఫ్లోర్ కడితే రెండు వేలు కట్టన్నా.
ఏంటంది? ఇప్పుడు బాలుకైతే ఎన్ని ఫ్లోర్లు కట్టిండు?
జీ ప్లస్ త్రీ మూడు వేల ఐదు వందల స్క్వేర్ ఫీట్
జీ ప్లస్ త్రీ కట్టిండా? అంటే జీ కంప్లీట్ అయిందా?
ఆ కంప్లీటెడ్ విత్ నీకు ఫోటో పెడతా, వీడియో పెడతా.
కంప్లీట్ అయింది. పైన ఫస్ట్ ఫ్లోర్లో ఎవరు ఉంటారు, గ్రౌండ్ ఫ్లోర్లో ఎవరు ఉంటారు, సెకండ్ ఫ్లోర్లో ఉంటారు, థర్డ్ ఫ్లోర్లో ఉంటారు?
అన్ని వాడే, అన్ని వాడే. Balagam Tv ఒకటి, ఒక ఫ్లోర్ లో వాడు, మీది ఫ్లోర్ లో వాడు. నీకు వీడియో పెడతా, ఫోటోలు పెడతా.
పెట్టు పెట్టు పెట్టు.
జీ ప్లస్ వన్ కు ఎవడన్నా గరీబోడన్నా అదే పద్మశాలి వాళ్ళు పెంకుటి ఇళ్లకు మూడు వేలు కడుతుర్రన్న ఏడాదికి. దయచేసి అర్థం చేసుకో. ఇదే రెండు వేల ఆరు వందలు ఎట్లా కడతాడన్న? ఐదేళ్ల నుంచి టాక్స్ కొట్టిండు, ఊ అంటే బెదిరించుడు, ఆ అంటే బెదిరించుడు. మిమ్మల్ని కూడా మాడిఫై చేసిండన్న, మిమ్మల్ని కూడా అదో ఇదో చెప్పిండు.
ఇప్పుడు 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 G plus two G plus three కాదే, ఇప్పుడు G plus two G plus three కనుక కట్టకపోతే ఏంది పరిస్థితి?
నువ్వు వాస్తవానికి నువ్వు జీ ప్లస్ త్రీ కట్టకపోతే నేను నీ కాళ్ళ కాడ నేను ఇరవై నాలుగు గంటలు నీ కాళ్ళ మీదనే ఉంటా.
సరే, నేను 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 ఒక రెండు మూడు రోజులు సిరిసిల్లకి వస్తా.
ఆ రా నీ కాళ్ళ మీద అన్న సీనన్న, నువ్వంటే నాకు అభిమానము.
నాకు తెలిసే స్లా స్లాబ్లు వేసి ఇచ్చిపెట్టిండు.
నీ కాళ్ళ మీద ఇరవై నాలుగు గంటలు
ఈయనే ఈయనే ఇను ఇను ఇనే ఇను ఇనన్న ఆయన స్లాబ్లు వేసి వదిలిపెట్టిండు.
అన్న అన్న
ఆడ ఉంటలేరు, కడతలేరు.
కాదు కాదు కాదు, నీకు వీడియో పెడతా రేపు పొద్దుగల పదకొండు గంటల వరకు వీడియో పెడతా.
ఆ, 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 పెట్టు. ఉమ్, ఉమ్.
లేకపోతే నీ కాళ్ళ మీద పడ్డానంటే ఇరవై నాలుగు గంటలు నేను నీ కాళ్ళ మీద లేవా.
పెట్టు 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 పెట్టు, నాకు అది పెట్టు. నువ్వు
G plus three video building చూపిస్తా, నీకు చేపిస్తా, నువ్వే మాట్లాడాలి.
లో ఓన్లీ నువ్వు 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 ఓన్లీ స్లాబ్తో కాదు, మొత్తం ఉండేటట్టు ఉండాలి. ఆడ జీ ప్లస్ టూలో జీ ప్లస్ త్రీలో ఎవరైనా ఉండాలి, రూమ్లు ఉండాలి.
విత్ ఎవిడెన్స్ నీకు చూపిస్తా అని అంటున్నా.
ఆ, పెట్టు పెట్టు పెట్టు, నువ్వు పెట్టు
చూపించినాక నువ్వే మాట్లాడాలన్న, దయచేసి దండం పెట్టి.
పెట్టు, నేను మాట్లాడతా. నువ్వు నిన్ను కూడా లైవ్లో తీసుకుంటా. ఒకళ్ళు నీ తప్పైతే నువ్వు లైవ్లో క్షమాపణ చెప్పాలి.
ఆ నేను వస్తా, నేను వస్తా పక్క.
బాలుకాయతికి బాలుకాయతికి క్షమాపణ చెప్పాలి.
బాల్కాయితీ తప్పైతే ఎవరు చెప్తారు క్షమాపణ?
బాలుకాయతి చెప్తాడు.
బాల్కాయితీ ప్లస్
ప్లస్ ఎవరైతే వాళ్ళు చెప్ నేను చెప్తా పో, నేను కూడా చెప్తా పో. ఉమ్, చెప్తా.
ఓకే అన్న, డన్.
డన్ డన్ చేసుకో.
దీనికి నేను అగ్రి అన్న. నా నంబర్ ఫీడ్ చేసుకోరు, బయట రాము.
రైట్ right.
ఓకే అన్న, thank you.
రేపు పొద్దున ఎన్ని గంటలకు పంపిస్తావు?